అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి 2 రోజుల నుంచి చెప్పిన అబద్ధాలు చెప్పకుండా మీడియా సమావేశాలు కానీ, ప్రెస్ మీట్లు కానీ, ఈరోజు ఏదో విస్తృత స్థాయి మీటింగ్ పెట్టాడో, మరి ఎవరి కోసం పెట్టాడో నాకేమైతే తెలియదు. కానీ ప్రభుత్వాన్ని, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడిని పదే పదే విమర్శిస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కచూరు గుర్తుపెట్టుకో, 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రానికి ఏం ఒరగబెట్టినావు, ఇరగదీసినావు అనేది గుర్తుపెట్టుకో. రెండోది, ప్రభుత్వం మాట మీద నిలబడలేదంటున్నావు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మాట మీద నిలబడింది, మాట ఇస్తే మాట మీద ఉన్నది. మొట్టమొదటిగా 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఒకటే మేనిఫెస్టోలో చెప్పారు, మేము అధికారంలోకి వస్తానే 3000 ఉండే పెన్షన్ 4000 ఇస్తానని చెప్పి మాట నిలుపుకున్న ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. రెండోది, నువ్వు అరాచకాలకి ల్యాండ్ టైటిలింగ్ తీసుకొచ్చి ఎవరో వాళ్ళ తాతల భూముల్ని, వాళ్ళ ముత్తాతల భూముల్ని కాజేయాలా, ఈ దేశాలకు తాకట్టు పెట్టాలంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ని రద్దు చేస్తానని ఆ రోజు చెప్పారు. మొదటి క్యాబినెట్లోనే మరి ఆ జీవోని రద్దు చేసి, ల్యాండ్ టైటిల్ కింద రద్దు చేసి పాసుబుక్కల్లో రాజముద్ర కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోవాలని కూడా. అదేవిధంగా ఇసుక పాలసీ గురించి మాట్లాడావు. ఇసుక పాలసీలో నువ్వు 2019 నుంచి 2024 వరకు కార్మికుల్ని ఏ విధంగా ముక్కు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాపించినావో కార్మికులే చెప్తారు, భవన నిర్మాణ కార్మికులు. ఆ రోజు రోడ్ల మీదకి వచ్చారు, తినడానికి కూలి లేకుండా ఇబ్బందిగా మరి అమ్మోని అలవాటిచ్చారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఈ 4 నెలల్లో కూడా బ్రహ్మాండంగా కార్మికులు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇంకోటి ఏమంటివంటే సరిగ్గా మరి చెప్పిన మాట నిలబట్టలేదని, క్యాబినెట్లో బడ్జెట్ పెట్టలేదని, మీరు చేత కాకుండా, మీ పరిపాలన బాగా లేకుండా, మీకు అవగాహన లేకుండా ఏనుకో ఎప్పుడో కట్టిన గోరీలకి, ఎప్పుడో కట్టిన భవనాలకి 26,000 కోట్లని వృధా చేశారు. ఆ విధంగా అప్పులు కుప్పలు చేసి దాదాపు 12 లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పు పెట్టేసిపోయిన జగన్మోహన్ రెడ్డి ఏకైక మాజీ ముఖ్యమంత్రి నువ్వు. రెండోది, ఆ ఎన్ని కూడా ఈరోజు తీర్చుకుంటూ ప్రతి 1వ తారీఖు పెన్షన్దారులకు అందుతున్నాయి. ఉద్యోగస్తులకి ప్రతి నెల జీతాలు ఈ 4 నెలల్లో ఉద్యోగస్తులను అడుగు, ప్రతి నెల ఉద్యోగస్తులకి జీతాలు వాళ్ళ అకౌంట్లలో పడుతున్నాయి. రిటైర్డ్ అయిన పెన్షన్దారులకి వాళ్ళకి ప్రతి 1వ తారీఖు వాళ్ళ పెన్షన్లు పడుతున్నాయి. రెండోది, మరి ఈరోజు చెప్పిన మాటలన్నీ కూడా నిన్ననే చూసాం, చెత్త ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెత్త బిల్లు వేసి చెత్త బిల్లు ద్వారా కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలంటే ఆ చెత్త జీవోని కూడా నిన్న రద్దు చేస్తా అని చెప్పిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని కూడా జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా సొంత బాబాయిని హతమార్చి గొడ్డల పోటును గుండుపోటుగా మరి దాని రక్త చరిత్ర అని చెప్పి ఆ రోజు రాజకీయంగా చేశావు జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో. రెండోది, అమరావతిలో రైతుల్ని రచ్చగొట్టి చంద్రబాబు నాయుడుకి ఇల్లు లేదు, నాకు ఇల్లు ఉండదు అనే గోరి ఉండదని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గాని, రోజా గాని, అంబటి రాంబాబు గాని, పేర్లు నాని, వాడు గుడివాడ అమర్నాథ్ గాని అందరూ బొత్స సత్యంగా బెబ్బెబ్బని ఆ రోజు మరి ఆ పొద్దు అబద్ధాలు కూసి ఆ రాజధాని రైతుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టినారు, వాళ్ళ సర్వనాశనం చేసినారు, ప్రజలంతా అక్కడ గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నువ్వు తప్పుడు ప్రచారాలు చేశాడు. అటువంటి రైతుల్ని ఈ రోజు వాళ్ళకి ల్యాండ్ పూలింగ్ కూడా ఈ రోజు ఇచ్చే పరిస్థితి ఉన్నదని కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాం. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని విమర్శించే స్థాయి కాదు జగన్మోహన్ రెడ్డి నీది. ఎందుకంటే నారా లోకేష్ బాబుని గురించి మాట్లాడే ఉద్యోగస్తులు నీ మాత్రం ఒట్టి జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఉద్యోగాలు కల్పించకుండా కాదు, మా యువ నాయకుడు మంత్రివర్యులు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని మాట ఇచ్చాడు, తప్పకుండా నెరవేరుస్తాడని కూడా తెలియజేస్తున్నాం. రెండోది, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి 2022లో కానిస్టేబుల్, పోలీస్ కానిస్టేబుల్కి ఆ రోజు ఉద్యోగాలు ఇవ్వాల్సింది, ఈ రోజు అదే 6,000 పైసలకు మందికి ఈ రోజు కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా మరి ఈ రోజు విడుదల చేసి మరి వాళ్ళకందరికీ కూడా అవకాశం కల్పించేదని ప్రయత్నం చేస్తున్నది. ఈ రోజు ప్రతి రైతు గాని ప్రతి కార్మికుడు కూడా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. రెండోది ఏమంటే విజయవాడలో వరద బాధితులకి న్యాయం చేయలేదు. అసలు సిగ్గన్న ఉందే మీకు? మీ మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, నువ్వు ఉండవు. ఆ రోజన్నా కానీ వాళ్ళకు ఒక అన్నం ప్యాకెట్ ఇచ్చావా? ఒక వాటర్ బాటిల్ ఇచ్చావా? ఎప్పుడైనా పాల ప్యాకెట్ ఇచ్చావా? ఏమీ లేదు. నువ్వు మాట్లాడతావా? మా నాయకుడు 12 రోజులు అక్కడనే ఉండి మమ్మల్ని అందరినీ రాష్ట్రంలో రాష్ట్ర కార్యవర్గాన్ని గాని, మాజీ ఎమ్మెల్యేలు గాని, ఎమ్మెల్యేలు గాని, మంత్రులు గాని, ఎంపీలు గాని అందరినీ ప్రతి వార్డుకి నలుగురు ఐదు మంది వేసి ఆ వార్డుల ప్రజలను కాపాడడానికి శ్రీకారం చుట్టిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మిమ్మల్ని కాపాడేంత వరకు, మిమ్మల్ని యథాయథంగా మరి ఏ విధంగా ఉండేంత వరకు, మిమ్మల్ని రక్షించేంత వరకు నేను బయట పోనని చెప్పిన మాట ఇచ్చిన మాట నిలుపుకున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఇచ్చిన మాట నిలబెట్టుకొని మరి అన్ని జిల్లాల రాష్ట్ర వ్యాప్తంగా లోలు లోలు భీములు, నిత్యావసర సరుకులు, కూరగాయలు, పండ్లు, పాలు అన్ని రకాలుగా అందజేసి మేము అనంతపురం నుంచి కూడా బెడ్లు గాని, రగ్గులు గాని, నిత్యావసర సరుకులు గాని అనేక రకాలుగా మేము కూడా మా స్థాయిలో మరి ఎంతో మంది ఈరోజు దాదాపు 450 కోట్లు ఈరోజు ప్రజలు చంద్రబాబు యొక్క నమ్మకాన్ని ఆయన అవుతేనే ప్రజలకు అందిస్తారని దాదాపు అంత డబ్బులు ఇచ్చినా మా నాయకుడు చెప్తున్నాడు. 750 కోట్లు మరి ఆ యొక్క నష్టపోయిన వాళ్ళకందరికీ కూడా ఈ రోజు అందరికీ కూడా అవకాశం ఇచ్చి కల్పించి వాళ్ళకందరికీ న్యాయం చేస్తా ఉంటే నీకు సిగ్గన్నా ఉందా? మాట్లాడేకి నైతిక విలువన్నా ఉందా? అన్ని తప్పుడు కూతలు వస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. ఒక్క తూరు గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా నీ ఆరోపణలు మానుకొని ప్రజలకు ఏం కావాలా, ఒక ప్రతిపక్ష హోదాగా లేదు, ఒక ఎమ్మెల్యేగా మనం ఏం చేయాలనేది కూడా గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం దూసుకొని పోతున్నది. కూటమి ప్రభుత్వం మరి విదేశాల నుంచి పెట్టుబడులు గాని పరిశ్రమలు గాని అన్ని కూడా ఈరోజు మరి రాబడుతున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చి ప్రజలకు అందగౌడుగా ఉండాలని మరి ఎన్నో పరిశ్రమలు తేవడానికి శ్రీకారం చుట్టిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు.